తేజస్సును ప్రాభవమును ఆయన ఎదుట బంటువలే నిల్చును, శక్తియు సౌందర్యమును ఆయన మందిరమును నింపును. 96వ కీర్తన 6వ వచనము. ప్రతి సంవత్సరము క్రిస్మస్ కాలంలో 27వ తారీఖు నుండి, అంటే అపోస్తులుడైన యోహాను గారి పండుగ నుండి జ్ఞానుల పండుగ తరువాత వచ్చే శనివారం వరకు, క్రీస్తు ప్రభుని బప్తిస్మ పండుగకు ముందు రోజు వరకు కూడా ప్రతిరోజు ఇవ్వబడే మొదటి పఠనము పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ నుండే ఇవ్వబడుతుంది. ఎందుకంటే క్రీస్తు ప్రభుని యొక్క మనుష్యావతార పరమ రహస్యాన్ని గురించి ఈ లేఖ మాట్లాడుతుంది. దేవుని ప్రేమ గురించి ధ్యానం చేస్తూనే సోదర ప్రేమ గురించి కూడా మాట్లాడుతుంది. అందుకే తల్లి తిరుసభ మనకి ఈ మొదటి పఠనాన్ని క్రిస్మస్ కాలమంతా కూడా ధ్యానం చేయమని ఆహ్వానిస్తుంది. ఈనాటి సువిశేషము లూకా సువార్త 2వ అధ్యాయము 22వ వచనం నుండి 35వ వచనం వరకు. యెరూషలేము దేవాలయంలో బాలయేసు కానుకగా సమర్పించబడటము, మరియ తల్లి యోసేపులు బలి అర్పించటము, అలానే సిమియోను ప్రవక్త బాలయేసును చేతుల్లోకి తీసుకోవటం, ఈ సంఘటనలన్నీ ఈ సువిశేష భాగంలో మనం చూస్తాం. లూకా సువార్తలో 3 స్తోత్రగీతాలు మనకు కనిపిస్తాయి. జకర్యా స్తోత్రగీతము, మరియ తల్లి స్తోత్రగీతము, సిమియోను ప్రవక్త స్తోత్రగీతము. స్త్రీ సభ ప్రార్థన గురించి చాలాసార్లు ప్రస్తావించాను. బ్రీవియరీ అని అంటారు. దైవాంకిత జీవితం జీవించే గురువులు, మఠకన్యలు, గురు విద్యార్థులు, తర్ఫీదులో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతిరోజు తప్పకుండా జపించే ఈ ప్రార్థన చాలా చోట్ల సంఘంలో కూడా చెప్పబడుతుంది. మన దేశంలో ఇతర రాష్ట్రాల్లో చెప్పబడటం చూడలేదు, కానీ తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో, కేరళలో ఉన్నటువంటి సిరో మలబార్, సిరో మలంకర, అలానే లాటిన్ చర్చిలు సంఘంతో పాటు చెప్పేటువంటి ఈ ప్రార్థనలో ఉదయకాల ప్రార్థనకి జకర్యా యొక్క స్తోత్రగీతము, సాయంకాల ప్రార్థనకి మరియ తల్లి స్తోత్రగీతము, రాత్రికాల ప్రార్థనకి సిమియోను ప్రవక్త యొక్క స్తోత్రగీతాన్ని ఉపయోగిస్తారు. ముఖ్యంగా రోజంతా కూడా గడిచిన తర్వాత పడుకోవడానికి వెళ్లే ముందు సిమియోను ప్రవక్త స్తోత్రగీతం చాలా అర్థవంతంగా ఉంటుంది. 29వ వచనంలో, ప్రభు నీ మాట ప్రకారము ఈ దాసుని ఇక సమాధానముతో నిష్క్రమింపనిమ్ము. ఈ మాటలు ఎవరు చెబుతూ ఉన్నారు అంటే మరణాన్ని స్వాగతించే సిమియోను ప్రవక్త చెబుతూ ఉన్నాడు.
పురాతన విశ్వాసంలో ప్రతి రాత్రిని కూడా మరణంతో, ప్రతి ఉదయాన్ని ఒక నూతన జీవంతో పోల్చేవాళ్ళు. ఈరోజు రాత్రి పడుకునేవాళ్ళు రేపు ఉదయం జీవంతో ఉంటారో లేదో తెలియదు కాబట్టి రాత్రి పడుకునే ముందు ఈ ప్రార్థనతో ప్రభుని యొక్క చిత్తానికి తమను తాము సమర్పించుకునే ఈ స్తోత్రగీతము చాలా అర్థవంతంగా ఉంటుంది. ప్రత్యేకంగా లూకా సువార్తలో పవిత్రాత్మ యొక్క ప్రేరణతో మాట్లాడేవాళ్ళు యాజకుడైన జకరియా కానీ, తన భార్య అయిన ఎలిజబెత్తమ్మ కానీ, మరియ తల్లి కానీ, బప్తిస్మ యోహాను కానీ, సిమియోను ప్రవక్త కానీ, వీళ్ళ మాటల్లో పవిత్రాత్మ యొక్క ప్రేరణ నిండుగా మనకు కనిపిస్తుంది. సిమియోను ప్రవక్త యెరూషలేము దేవాలయంలో యేసుక్రీస్తును తన చేతుల్లోకి తీసుకోవటం అనేది పాత నిబంధనలో సమూవేలు ప్రవక్తను ఏలీ తన చేతుల్లోకి తీసుకుని దేవాలయంలో తనను స్వీకరించినట్లుగా మనకు కనిపిస్తుంది. అలానే సిమియోను ప్రవక్తను ఒక వ్యక్తిగా కంటే ఒక ప్రతినిధిగా మనం చూడాలి. పాత నిబంధన యొక్క నిరీక్షణంతా కూడా సిమియోను ప్రవక్తలో మనకు కనిపిస్తుంది. ఇశ్రాయేలు యొక్క ఓదార్పు కోసం నిరీక్షిస్తున్నటువంటి ఆ ఎదురుచూపు యేసుక్రీస్తులో నెరవేరుతుంది. ఇంకా ఎదురు చూడవలసినటువంటి అవసరం లేదు. ఆ రక్షణ, ఆ ఓదార్పు అనేది యేసుక్రీస్తులో నెరవేరుతుంది అని లూకా గారు ఈ సంఘటన ద్వారా సంఘానికి చెబుతూ ఉన్నారు. సిమియోను ప్రవక్త యొక్క నిరీక్షణ చాలా విభిన్నమైంది. సాధారణంగా దేనికోసమైనా ఎదురు చూసేటప్పుడు మన భయం ఏంటి అంటే మనం చనిపోతామేమో అనే భయం. కానీ సిమియోను ప్రవక్తది మరణాన్ని దాటి చూసేటటువంటి నిరీక్షణ. కాబట్టి దేని గురించి కూడా చలించకుండా ఓపికగా ఎదురు చూసే నిరీక్షణకి సిమియోను ప్రవక్త ఒక గొప్ప ఉదాహరణగా, సాక్ష్యంగా మనకు కనిపిస్తారు. కాబట్టి సిమియోను ప్రవక్త నుండి మనం నేర్చుకోదగినటువంటి ఒక గొప్ప సుగుణము నిరీక్షించటం, ఓపికగా ఉండటం. రెండవ అంశం, నిన్నటి రోజున సువిశేషంలో మనం చూసాం. తన పదవిని కాపాడుకోవడానికి, తన సింహాసనాన్ని సంరక్షించుకోవడానికి హేరోదు రాజు పడే తపన, ఆతురత మనకు కనిపిస్తాయి. దానికి పూర్తిగా భిన్నంగా మరణాన్ని స్వాగతించేంత సమర్పణ కలిగిన సిమియోను ప్రవక్తని మనం చూస్తాం. హిందూ మత పురాణాల్లో కానీ చాలా సంస్కృతుల్లో మరణాన్ని జయించాలి అని, చావు లేకుండా ఉండాలి అని, అమరులుగా ఉండాలని చాలామంది ప్రయత్నం చేశారు. ఆదికాండంలో ఆదాము ఏవమ్మలు కూడా దీనికి మినహాయింపు కాదు. నిజానికి భవిష్యత్తు మీద ఆధిపత్యం లేకుండా, రేపేం జరుగుతుందో జ్ఞానం లేకుండా, ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో, ఎప్పుడు ఏ అనారోగ్యం వస్తుందో, వచ్చే అనారోగ్యానికి కనీసం మందు ఉంటుందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో అమరత్వం కంటే దౌర్భాగ్యమైన పరిస్థితి, మరణాన్ని తప్పించుకోవాలనుకోవడం కంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. కొన్ని రోజుల క్రితం 26వ తారీఖున స్టెఫాను గారి యొక్క మరణాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు క్రీస్తు ప్రభు యొక్క స్వాగతము, ఆయన మహిమ ముందు మరణం చాలా చిన్నదిగా కనిపించింది. అందుకే ప్రతిరోజు రాత్రికాల ప్రార్థనకి ఈ స్తోత్రగీతాన్ని తిరుసభ ధ్యానాంశంగా ప్రతిరోజు జపించేటటువంటి ఒక ప్రార్థనగా ఇచ్చింది. ప్రభు, నీ మాట ప్రకారము ఈ దాసుని ఇక సమాధానముతో నిష్క్రమింపనిమ్ము. ఇంత వినమ్రతతో, ఇంత అందంగా, ఇంత ధైర్యంగా మరణాన్ని స్వీకరించేంత విశ్వాసం దేవుడు మనకు ప్రసాదిస్తే, దేవుని కలుసుకునే ఆనందం ముందు, కళ్ళారా ఆయన్ని చూసే భాగ్యం ముందు మరణం ఎంత చిన్నదో బహుశా మనం అర్థం చేసుకోగలమేమో. ఈ సువిశేష భాగంలో ఉన్న మూడవ అంశము, ఒక ఖడ్గము నీ హృదయములోనికి దూసుకొని పోవును. ఈ ఖడ్గము అనే మాటని చాలా రకాలుగా వివరించిన వాళ్ళు, దీన్ని అన్వయించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు. చాలా సంవత్సరాలు నేను కూడా క్రీస్తు శ్రమలే ఆ ఖడ్గము అని భావించేవాడిని. అమెరికా దేశానికి చెందిన స్కాట్ హ్యాన్ అనేటువంటి ఒక కథోలిక రచయిత, అలానే వేదాంత నిపుణుడు, గ్రేట్ థియలోజియన్ అండ్ అపాలజిస్ట్ అని అంటాం. వాస్తవానికి ఆయన ఒక పెంతెకోస్తు సంఘస్థుడు. ఆ తరువాత కథోలికుల్ని వాళ్ళ సంఘంలోనికి మార్చాలనే ప్రయత్నంతో అసలు క్యాథలిక్స్ ఎందుకు పూజ చేస్తారు, ఎందుకు దివ్య సత్ప్రసాదం ఉంది, వాటి గురించి తెలుసుకుంటే మనల్ని మార్చటం సులువు అవుతుంది అని ఆయన అనుకుని, ఆ క్రమంలో ఆయన తెలుసుకునేటువంటి సత్యాల ద్వారా ఆయనే ఒక కథోలికుడిగా మారి గత 38-40 సంవత్సరాలుగా కథోలికా సంఘంలో ఎంతోమంది గురు విద్యార్థులు, సెమినేరియన్స్కి ఆయన ప్రొఫెసర్గా పనిచేస్తూ ప్రపంచమంతా తిరిగి ఆయన కథోలికా సత్యాలను బోధిస్తూ ఉన్నారు. గత సంవత్సరం ఆయన ఒక కోర్సు నిమిత్తం రోము నగరానికి వచ్చినప్పుడు ఆయన కలుసుకునే అవకాశం నాకు కలిగింది. ఆయన ఆ కోర్సులో చెప్పినటువంటి ఒక మాట, నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును. ఈ దూసుకుని పోయే ఖడ్గము బహుశా క్రీస్తు ప్రభు శ్రమలు కావచ్చు, కానీ దానికంటే కూడా ఇంకొక బలమైనటువంటి ఖడ్గము, నొప్పి కలిగించే ఖడ్గము ఇంకొకటి ఉంది అని ఆయన అన్నారు. ఎందుకంటే క్రీస్తు ప్రభుని శ్రమలు 3 రోజుల తరువాత పునరుత్థాన ఆనందంగా మారాయి, కానీ ఒక ఖడ్గం మాత్రం ఎప్పటికీ అలానే ఉంది అని అన్నారు. ఏంటి ఆ ఖడ్గము అంటే యేసుక్రీస్తుని యొక్క తృణీకారము.
యేసుక్రీస్తుని యొక్క శ్రమలకు ఒక వివరణ ఉంది, ఆయన ఎందుకు శ్రమలు అనుభవిస్తున్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా యేసుక్రీస్తును, తన సందేశాన్ని తృణీకరించటం, త్రోసిపుచ్చటం, అవమానించటం, తన కుమారుణ్ణి ఈ రీతిగా రిజెక్షన్ ఆఫ్ క్రైస్ట్ అని అంటాం. ఆ తల్లి యొక్క హృదయములో దూసుకుని పోయే ఖడ్గము ఈ తృణీకారము, యేసుక్రీస్తుని యొక్క నిరాకరణ, తన కుమారుడు అవమానించబడటం, తన కుమారుని యొక్క అనుచరులు చంపబడటం, ఇది అన్నిటికంటే ఆ తల్లికి ఒక పెద్ద ఖడ్గము. అది ఒక 3 రోజులు ఉన్నది కాదు, అది నిరంతరము కూడా ఆ తల్లి మనసును నొప్పించి, బాధించి, వేదనకు గురి చేసే ఒక ఖడ్గము అని స్కాట్ హ్యాన్ గారు దీని గురించి అన్వయించారు. వ్యక్తిగతంగా ఈ సందేశము ఇంకా బలమైందనిపించింది. ఎందుకంటే ఒక తల్లిగా తన కుమారుని మరణాన్ని చూసి మరియ తల్లి బాధపడటం అనేది అది ఒక వ్యక్తిగా తనకు కలిగేది. కానీ మరియ తల్లి విశ్వాసం, మరియ తల్లి యొక్క శ్రమ ఇవన్నీ కూడా కేవలం తను ఒక వ్యక్తిగా కాకుండా ఒక విశ్వాసిగా, ఒక శిష్యురాలిగా తన బాధ సంఘానికి చాలా దగ్గరగా ఉంటుందని చెప్పడానికి ఈ వివరణ మరింత అర్థవంతమైందని నాకు అనిపించింది. కేవలం ఈ ఒక్క అంశం మీదే కొన్ని గంటల పాటు మనం మరియ తల్లిని, తన విశ్వాసాన్ని, క్రీస్తు ప్రభుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయొచ్చు. ఆ ప్రభువును చూసిన తరువాత మరణాన్ని కూడా స్వాగతించే సిమియోను ప్రవక్త యొక్క విశ్వాసము, ఈ సంఘటనలన్నీ మనస్సున పదిలపరచుకొని మననము చేసి ఒక ఖడ్గము తన హృదయములో దూసుకుని పోయేటంత దగ్గరగా తన కుమారుని యొక్క పరిచర్యకు మరియ తల్లి యొక్క సాక్ష్యము అంత సన్నిహితంగా ఉంది అని చెప్పేటంత సాక్ష్యము. వీటిలో ఒక్క వంతు మనం పొందుకునే కృపను ఆ ప్రభువు మనకు దయచేసిన మన విశ్వాస జీవితం, మన ప్రార్థనా జీవితం ఒక సాక్ష్యంగా మారుతుంది. ఆ కృపను ప్రభువు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.